మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి తల్లికి వందనం పథకం ఇంతవరకు అమలు కాలేదని చిత్తూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ విజయానందారెడ్డి విమర్శించారు. ఆదివారం వైసీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని మాట ఇచ్చి ఇంతవరకు అమలు కాలేదన్నారు. ఉచిత ఇసుక అని పేరుకు చెప్పారు గాని అన్ని చోట్ల ఇసుక తరలింపుకు డబ్బులు వసూలు చేస్తున్నారన్నారు. సూపర్ 6 పథకంలో పింఛన్ తప్ప మిగిలిన ఏ పథకమూ అమలు కాలేదని ఆరోపించారు. ప్రభుత్వం ప్రకటించిన పథకాలను అమలు చేయలేని పక్షంలో ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తామన్నారు. అన్యాయాలను ప్రశ్నించే పార్టీ జనసేన పార్టీ అని, కాబట్టి పవన్ కళ్యాణ్ దీనిపై ప్రశ్నించాలని ఆయన కోరారు.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నడిపిస్తూ ఉంది. ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కార్యకర్తలు ఉంటారో, నాయకులు ఉంటారో, ఎవరైతే పార్టీకి పనిచేశారో వాళ్ళనే టార్గెట్గా చేసి దాడులు చేయడం, బెదిరించడం, ఇళ్ళు పగలగొట్టడం, కార్లు పగలగొట్టడం, ఇదొక కొత్త ఒరవడి తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒక కాన్స్టిట్యున్సీ అని కాదు, అన్ని కాన్స్టిట్యున్సీలో, ఈవెన్ అర్బన్స్లోనే కాకుండా రూరల్స్లో కూడా. ఇది గతంలో బీహార్లో, యూపీలో ఉండేది. అటువంటి సంప్రదాయాన్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు. ఇది మంచి పద్ధతి కూడా కాదు. ఎందుకంటే ఎప్పుడు కూడా లేని కొత్త ఒరవడి ప్రజలకు మంచి చేయాలి కానీ ఇటువంటి కొత్త ఒరవడి తీసుకొస్తే మళ్ళీ అటువంటివే రిపీట్ అవుతాయి. అటువంటి సంస్కృతి మంచిది కాదనేది మొదటగా నేను వాళ్ళని హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా ఎప్పుడో 3 సంవత్సరాల నాడు జరిగిన సిఐడి ఇన్వెస్టిగేషన్లో కేసు అయినటువంటి కేసులని ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా దాన్ని 3 సంవత్సరాల ముందే క్లోజ్ చేస్తే దాని మీద ఫ్రెష్గా ఇప్పుడు 12వ తారీఖు నాడు మళ్ళీ ఎఫ్ఐఆర్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని, డీజీ సునీల్ గారిని, పొన్నవోలు గారిని, ఇట్లా అడిషనల్ డీజీ గారిని ఒకరిని, వీళ్ళందరినీ కూడా 3 సంవత్సరాల క్రితం అయిపోయిన కేసుని ఈరోజు మళ్ళీ ఇవి హత్యాయత్నం జరిగింది రఘురామకృష్ణంరాజు గారి మీద అనే విధంగా తప్పుడు కేసు బనాయించడం, అది కూడా 307 కేసు పెట్టడం అనేది ఈ రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలో కూడా ఎన్నడూ కూడా ఇంతవరకు జరిగిన దాఖలాలు ఎక్కడా కానీ లేవు. మీరు కూడా ఎక్కడైనా ఇటువంటి దాఖలాలు 3 సంవత్సరాల క్రితం ఒక సిఐడి సిట్కి ఇచ్చిన కేసు సుప్రీంకోర్టులో డిస్పోజ్ అయితే దాన్ని మళ్ళీ ఫ్రెష్గా ఎఫ్ఐఆర్ చేయడం అనేది మొట్టమొదటగా ఇది ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. దీన్ని మేము తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాం. కేసులకు దడిసిపోయి భయపడే పరిస్థితుల్లో ఎవరు లేరని కూడా మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఎలక్షన్స్కు ముందు అనేకమైన తప్పుడు హామీలు ఇచ్చి మేనిఫెస్టో రిలీజ్ చేసి సూపర్ 6 అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ సూపర్ 6 ద్వారా పేదలని కోటీశ్వరులను చేస్తాం, సంపద సృష్టిస్తాం అనే విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళి మొట్టమొదటగా పెన్షన్ ఇచ్చారు. మొదటి నెల పెన్షన్ ఇచ్చి వారం తరువాత నుంచి సన్నాయి నొక్కులు స్టార్ట్ చేశారు. దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు డాక్టర్లు ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్ అని తప్పుడు రిపోర్ట్స్ ఇచ్చారు, అది ఇచ్చారు, ఇది ఇచ్చారని చాలామందికి పెన్షన్లు తీసేయడం కూడా జరిగింది. మీరు చూస్తూ ఉండండి, ఇంకా 3 మాసాల్లోనే దాదాపు 30% పెన్షన్స్ను కూడా తీసేసే పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ చేసే పరిస్థితిలో ఉంది. అదేవిధంగా అమ్మఒడి అనే పథకాన్ని తల్లికి వందనం అని పేరు మార్చి సూపర్ 6లో ఒకటి పెట్టారు. ఆ రోజు ఏమన్నారంటే, ఇంట్లో తల్లికి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ప్రతి బిడ్డకు కూడా 15,000 రూపాయలు తల్లికి వందనం పేరుతో ఇస్తామని ఈ సూపర్ 6 వాగ్దానాల్లో ప్రధాన వాగ్దానంగా దాన్ని చేశారు. ఈ రోజు ఏమంటున్నారంటే మెల్లగా మాట మార్చి ఒక బిడ్డ ఉంటే 15,000, ఇద్దరు బిడ్డలుంటే 7,500, ముగ్గురు బిడ్డలుంటే 5,000, నలుగురు.